మనం నిత్యం వాడే ప్లాస్టిక్ వస్తువులు వందల సంవత్సరాల పాటు భూమిలో అలాగే ఉండిపోతున్నాయి. ప్రపంచాన్ని కాలుష్యంతో నింపేస్తున్న సమస్యల్లో ప్లాస్టిక్ ఉంది. ఒక చిన్న పుట్టగొడుగు రూపంలో మనకు ఒక గొప్ప పరిష్కారం దొరికింది. దాని పేరే పెస్టలోషెప్సిస్ మైక్రోస్పోరా. ఇది మామూలు పుట్టగొడుగు కాదు. ఇది ఏకంగా ప్లాస్టిక్ ను తినే సామర్థ్యం కలిగి ఉంది. ఈ పుట్టగొడుగు ద్వారా మనం భవిష్యత్తులో భూమిపై పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రం చేయవచ్చు. ఇది మన భూమికి ఒక కొత్త ఆశనిస్తుంది. ప్రకృతిలోనే ఈ సమస్యకు పరిష్కారం ఉంది అని ఈ పుట్టగొడుగు రుజువు చేస్తుంది. పెస్టాలోషెప్సిస్ మైక్రోస్పోరా లాంటి జీవుల గురించి మరింత తెలుసుకుందాం. ఎందుకంటే మన పర్యావరణాన్ని రక్షించుకోవడం. ఈ అద్భుతమైన శిలీంధ్రం ఈక్వెడార్లోని అమెజాన్ అడవుల్లో కనుగొనబడింది. దీనిలోని ప్రత్యేకమైన ఎంజైమ్లు ప్లాస్టిక్ను చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి తమకు ఆహారంగా మార్చుకుంటాయి. అంటే ప్లాస్టిక్ కాలుష్యాన్ని తగ్గించడంలో ఇది ఒక సహజ సిద్ధమైన శక్తివంతమైన ఆయుధం. ఇవి నదులు, సముద్రాలు, అడవులు ఇలా అన్ని చోట్ల పేరుకుపోయి పర్యావరణానికి తీవ్రమైన హాని కలిగిస్తున్నాయి. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా?